భక్తుడు: ఆత్మ సంస్థంలో పేర్కొన్న ఆత్మ ఎట్టిది? మహర్షి: నీ ఆత్మను నీవెరుగవా? నీ ఉన్నది నిజం, దాన్ని కాదనలేవు. ఈ ఆత్మ ఎవరు అన్న ప్రశ్న నీవు లేకుంటేనే వస్తుంది. నువ్వు లేకపోతే నువ్వు ప్రశ్నను వేయలేవు. అంటే ప్రశ్నించే వేళ నీ ఉండే తీరవలే. నీ ప్రశ్నయే నీ ఉనికిని తెలుపుతుంది. నీవెవరవో కనుక్కో, అంతే.
నేనా ఆ ప్రశ్నలో ఆత్మ సంస్థంలో పేర్కొన్న ఆత్మ ఎట్టిది? ఇప్పుడు మీరు ఒక ఒక పాయింట్ క్యాచ్ చేయాలి. ఈ ఆత్మ సంస్థం అనే విషయం ఎక్కడొచ్చింది నాన్న? గుర్తుపట్టారా? ఇంతకు ముందు చదివిన భగవద్గీతలోనే వచ్చింది. ఆ కింద ఆ పక్క పేజీలో ఉన్నది చూడండి, ఆత్మ సంస్థం మన కృత్వా అని వచ్చినది చూడండి ఆ శ్లోకంలో. శనై శనై రూపరయే రూపరమే బుద్ధ్యా ధృతి గృహీతయా గృహీతయా ఆత్మ సంస్థం మన కృత్వా నకించదపి చింతయేత్ అనే శ్లోకంలో ఆత్మ సంస్థం అని వాడాడు కృష్ణ పరమాత్మ. దాన్ని పట్టుకున్నాడు భక్తులు. స్వామి, ఆత్మ సంస్థములో పేర్కొన్న ఆత్మ ఎటువంటి ఆత్మ అంటే దాని అర్థం ఏమి? ఆత్మ సంస్థం అంటే పరమాత్మ అని అర్థం అండి. శంకర భగవత్పాదులు కూడా ఈ పదం ఆడుతుంటాడు ఆయన, సంస్థానం. ఆయన గీతా భాష్యంలో కానీ బ్రహ్మసూత్రాల భాష్యంలో కానీ ఎక్కువగా శంకర భగవత్పాదులు వాడే పదం సంస్థానం. సంస్థానం అంటే అక్కడ పరమాత్మ. అసలైన అర్థం వేరుగా ఉంటుందండి. సంస్కృతంలో వేరు, తెలుగులో వేరండి. ఈ పదాలకు ఆ పదాలకు టాలీ కాదండి. కాబట్టి ఇక్కడ ప్రభు ఆత్మ సంస్థం అని మీరు అన్నారు కదా, అది ఎటువంటిది, ఏమిటి అది, అక్కడ ఆత్మ ఎలా ఉంటుంది అని అడిగితే ఆయన అన్నాడు, నీ ఆత్మను నీ వెరుగవా. ఏనన్నా మీ ఇప్పుడు మీ ఆత్మ మీకు గుర్తుకు రాలేదా? ఏమో కాదురా, సులభంరా. నేనున్నాను అనే స్ఫురణ మీ అనుభవంలో ఉందా లేదా? ఉందా లేదా? దానికి తగిలించద్దు. నేను సీనుని, నేను భాస్కర్ని, నేను సీనునే కాదు పలానా ఆమెకు భర్తను, ఇవన్నీ తగిలించుకోవద్దు. నేను అనే స్ఫురణ వదిలిపెట్టు. నేను అనే స్ఫురణ ఉంది కదా, ఆ స్ఫురణ నేను అనే స్ఫురణే ఆత్మ. మెయిన్ అదే. ఇంకా ఇంకా ఎరుక అంటారండి దాన్ని. ఇది ఎప్పటికీ నిద్రపోదండి, అది నిద్రపోదు.
అందుకని ఆయన్ని జోకొట్టి పాడుతా ఉన్నా కూడా కృష్ణుడికే నవ్వు వచ్చిందంటారు. లోకంబులు నిద్రపోవగా జోకొట్టుచు నిద్రబోని సుభగుడు. ఆ శ్లోకం నిలిచిపోయింది. లోకంబులు నిద్రపోవగా జోకొట్టుచు నిద్రబోని సుభగుడు ఆ రమణులు జోకొట్టి పాడ వస్తుంది. అవి అప్పుడప్పుడు డిస్కనెక్ట్ అవుతుంది. రమణులు జోకొట్టి పాడ నిదురం గైకొను క్రియ కను తెరవక ఊరకే ఉండని. ఆయన ఉయ్యాల్లో పెట్టి జో కొడుతున్నారంట వీళ్ళంతా. ఎవరు? ఈ ఈ యశోదమ్మ ఇంక వాళ్ళ పని పని మనుషులు అందరూ చేరు, రమణులు స్త్రీలు. నో లోకంబులు నిద్రపోవగా, లోకాలన్నీ నిద్రపోతుంటే లోకంబులు నిద్రపోవగా జోకొట్టుచు నిద్రపోని, ఈయన జోకొట్టి లోకాలన్నీ నిద్రపుస్తా ఉంటే నిద్రపోని సుభగుడు అంటే మహావిష్ణువు, ఆయనకు నిద్రే లేనటువంటి ఈ మహావిష్ణువు ఒక రమణులు ఈ గోపస్త్రీలందరూ జో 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 ఆయన పొట్ట మీద తడుతుంటే వీళ్ళు వదిలేటట్టు లేదు నన్ను, నేను నిద్రపోతే మీరు శాశ్వతంగా నిద్రపోతారమ్మా, భూమి ఆగిపోతుంది. నేను నిద్రపోతే భూమి ఆగిపోతుందండి తిరగడం, సూర్యచంద్రులు నిలిచిపోతారు. ఇది వీళ్ళకి తెలియలే. అందుకని ఆ బాలకృష్ణుణ్ణి తడతా ఉన్నారంటే వీళ్ళు. ఇంకా ఆయనే ఓడిపోయి పాడుకున్నాడు పోండ్రా, నేనే నిద్రపోయినట్టు పోతే పోలా. సుభగుడు నిదురం గైకొని క్రియన్, నిద్రపోయినట్లుగా కళ్ళు మూసుకున్నాడు. కను తెరవైకను ఊరకే ఉండను. సరే కళ్ళు మూసుకొని నిద్రపోయినాను అనుకోకండి, నిద్రపోయినాడమ్మా గురక పట్టినాడు పిల్లోడా, గురక పెట్టింది వీళ్ళ ఓళ్ళ, ఆయన నిద్రపోతాడా? అందుకని మా లోళ్ళు చేసే తతంగం అంతా ఇంతగా సుప్రభాత సేవ. వీళ్ళు పోయి లేపుతారంట దేవుణ్ణి. కమలా కోచోచు మంచిది నేను కాదన్నా. ఆ శ్లోకం ఏమిటి, ఆయన చెబుతున్నది ఏమిటి, ఆయన నిద్ర లేపడం ఏమిటి? శ్రీ సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నిద్రపోతాడా? ఆయన నిద్రపోతే మనం బతుకున్నామా? ఆయన నిద్ర పుచ్చుతామా? ఆయన నిద్ర పుచ్చే అంత శక్తి కలిగిన వాళ్ళమే. నువ్వేందా ఆయన నిద్రపుచ్చేది? ఆయనకి ఎప్పుడు నిద్రపోవాలి, ఎప్పుడు మేలుకోవాలి ఆయన తెలియందా? మనం వెళ్ళి ఆయనకి జోపాటు పాడి అది ఏకాంత సేవ. ఏకాంత సేవ చేసే అంతటి గొప్ప శక్తి కలిగిన వాళ్ళమా? ఇది మనం చేసుకునే పనులు కాకపోతే పరమాత్ముడికి ఏకాంతం ఏంటి, పరమాత్ముడికి సుప్రభాతం ఏమిటండి? ఆయన లేయుడు పడుకోడు. సర్వంతర్యామైన పరమాత్మ ఎప్పుడు చూస్తూనే ఎలుగుతూనే ఉన్నాడు. రాత్రి అయితే చంద్ర రూపంలోనూ నక్షత్రాల రూపంలో ప్రకాశిస్తున్నాడు, పగులైతే సూర్యుడి రూపంలో ప్రకాశిస్తున్నాడు. ఇక ఆయనకి ఆయన వెలుగు లేనిది ఎక్కడ చూడండి.
భూమి రాత్రి తిరుగుతుందా పగులు తిరుగుతున్నదండి? మరి భూమి తిరుగుతుంటే భూమిని తిప్పేవాడా? భూమిని తిప్పేవాడా? ఆయన ఎప్పుడూ తిప్పుతున్నాడు. ఒక భూమే కాదు, చాలా భువన భాండవాలు తిప్పుతా ఉండాలి ఆయన, ఇటు అంటా ఉంటాడు. కాబట్టి పరమాత్మకు అంత ఎంత గొప్ప విషయం అది. ఆ ఈ ఆత్మ ఎవరు అన్న ప్రశ్న నీవు లేకుండానే వస్తుందా? ఏమ్మా నువ్వు అడుగుతున్నావు ఈ ఆత్మ ఎవరు అని అడిగావు కదా, నీవు లేకనే ప్రశ్న అడిగావా, నీవు ఉండే ప్రశ్న అడుగుతున్నావా? నువ్వు ఉండే కదా, ఆ ఉన్న నీవెవరు? అది ఎరుక. నేను నేనున్నాను అనే ఎరుక ఆ కాంతి మనసు మీద పడుతుందండి. మనసు అనే ప్లేటు మీద ఆ కాంతి ఎప్పుడైతే పడిందో నీ ఆ మనసు వాక్కుకి ఈ ఇంద్రియాలకి ఆర్డర్ ఇస్తుంది. అప్పుడు మాట వస్తుంది, అప్పుడు చూస్తావు. ఈ ఐదు జ్ఞానేంద్రియాలకి అధిపతి మనసు. ఆ మనసుకు కాంతి శక్తి ఎక్కడి నుంచి వస్తున్నదంటే ఆత్మ నుంచి. ఆ ఆత్మ ఎలాంటిది? నేను. కరెంటు ఏ విధంగా ఫ్యాన్లోకి వస్తే ఫ్యాన్ తిరిగిందో, ఆ శక్తి మనసు మీద పడితే మనసు రిఫ్లెక్ట్ అవుతుంది. అప్పుడు మనసు ఏ ఇంద్రియానికి ఏ పని చెప్పాలో అర్థమవుతుంది. అలా జరుగుతున్నది ఈ క్రియ. కాబట్టి మూలం ఆత్మే. అవునయా, నీవు లేకనే ఈ ప్రశ్న అడుగుతున్నావా? ఉండవు కదా. నేనున్నాను అనువే కదా అడుగుతున్నావు. ఆ ఉన్నాననే స్ఫురణే పరమాత్మ ఆత్మ. ఆ నువ్వు లేకపోతే నువ్వు ప్రశ్న వేయలేవు. బా, నువ్వే లేకపోతే ప్రశ్న వేస్తావయ్యా? ఎంత ఆశ్చర్యకరమైన అంటే ప్రశ్నించే వేళ నీ ఉండే తీరాలి. నువ్వు లేకనే ప్రశ్న వచ్చిందా? మరి నువ్వెవరు? నువ్వే ఆ నేనే ఎరుక. ఆ నీ ప్రశ్నయే నీ ఉనికిని తెలుపుతున్నది. నువ్వు అడిగే ప్రశ్నే నువ్వు ఉన్నావని చెప్తా ఉంది. ఇక నువ్వున్నావు అని అంటే నీవు ఆత్మవు. అదే దర్శనం. నీవెవరు కనుక్కో, ఇంక నువ్వెవరు కనుక్కోవా, చెప్పే అడ్రస్ మూలం చెప్పేసిన అని భగవానుడు మనకంత సులభంగా చెప్తున్నాడు.